నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఇందిరాపార్క్ చౌరస్తా వద్ద అమావాస్య అన్నప్రసాద వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో ఆర్యవైశ్య నాయకులు దోమకొండ సురేందర్, సతీష్ కుటుంబ సభ్యుల సౌజన్యంతో దాదాపు మూడు వందల మందికి అమావాస్య అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం పలువురు మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా లక్ష్మీ శ్రీనివాస హాస్పిటల్ డాక్టర్ మంజుల, శ్రీధర్ హాజరయ్యారు. అనంతరం శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి చిత్రపటానికి పూలమాల వేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాచారం దేవస్థానం మాజీ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణ, సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు ఎన్సి సంతోష్, ఇటిక్యాల తాజా మాజీ సర్పంచ్ రావికంటి చంద్రశేఖర్ మాట్లాడుతూ అందరికీ ముందుగా ఉగాది శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అన్నదానం మహాదానమని, అమావాస్య నాడు అన్నదానం చేస్తే పితృదేవతలకు శాంతి కలుగుతుందని అమావాస్య రోజున అన్నదానం కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. గజ్వేల్లో ప్రారంభించిన అమావాస్య అన్నదానం కార్యక్రమాన్ని చూసి రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాలలో అమావాస్య అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోందన్నారు. దాదాపు ఐదు సంవత్సరాలుగా ప్రతి అమావాస్య రోజున దాతల సహకారంతో అమావాస్య అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతోందని, ఇందుకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ ముందుగా ఉగాది శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈరోజు కీర్తిశేషులు దోమకొండ రమణయ్య జ్ఞాపకార్థం వారి కుమారులు, కుటుంబ సభ్యుల సౌజన్యంతో అమావాస్య అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఆర్యవైశ్య నాయకులు పాల్గొన్నారు.
రెండు రెండు కూడా వస్తాయి.
వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి జై.
కన్యకా పరమేశ్వరి మాతాకి కన్యకా పరమేశ్వరి మాతాకి
జై. జై.
బోలో కన్యకా పరమేశ్వరి మాతాకి
జై. వాసవి మాతాకి జై. అన్నపూర్ణ మాతాకి జై. అన్నపూర్ణ మాతాకి జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
హరి.
మామా, ఈ కర్రీ ఇదేనా? ఇంకా వేరే ఉందా?
మేడం ఒక్కసారి ఇటు, మేడం ఒక్కసారి ఇటు చూడండి.
చల్లకాడు చర్చ పోగలు చర్చ పోగలు ఉండు.
నలుగురికి పెట్టి నలుగురు పక్క జరిగితే అయిపోయారు. సూపర్, అది అది బెటర్.
ఈ అమావాస్య రోజు అన్నదానం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ నెల యాభై తొమ్మిదవ నెల. ఈరోజు కీర్తిశేషులు దోమకొండ రమణయ్య గారి జ్ఞాపకార్థము వారి కుమారులైనటువంటి సురేందర్ గారు, సతీష్ గారు వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఇక్కడ ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద ఈరోజు ఒక మూడు వందల మందికి అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. పరలోకంలో ఉన్నటువంటి రమణయ్య గారికి ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆ పైనుంచి వాళ్ళ కుటుంబ సభ్యులైనటువంటి సురేందర్ గారిని, సతీష్ గారి ఫ్యామిలీని అతను దీవించాలని కోరుకుంటూ వారికి ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరుకుంటూ వారు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేస్తున్నందుకు మా ఆర్యవైశ్య సంఘం, మా వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో అమావాస్య అన్నప్రసాద వాసవి సేవా సమితి తరపున వారికి మా ఆర్యవైశ్యులం అందరం కలిసి అభినందనలు తెలియజేస్తున్నాము. ఈరోజు అమావాస్య రోజు అన్నదానం చేసినట్టయితే మన తల్లి తరపున ఏడు తరాలకు, తండ్రి తరపున ఏడు తరాలకు మోక్షం కలుగుతుంది. ఎందుకంటే మన తల్లిదండ్రులు చేసిన
ఈరోజు అమావాస్య రోజు సందర్భంగా మా మిత్రుడు సతీష్ గారు అలాగే వారి అన్నగారు అయినటువంటి సురేంద్ర అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు వారి తండ్రి గారైన కీర్తిశేషులు స్వర్గీయ రమణయ్య సార్ గారి జ్ఞాపకార్థం ఈరోజు గజ్వేల్లోని స్థానిక ఇందిరా పార్క్ వద్ద అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం నిజంగా సంతోషించదగ్గ విషయం. వైశ్య సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇంత మంచి కార్యక్రమం చేపట్టినందుకు ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని, అలాగే స్వర్గీయ రమణయ్య సార్ గారు వారి పవిత్రమైన ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా కోరుతూ, ఈ సందర్భంగా రమణయ్య సార్ గారు నిజంగా ఉన్నతమైన టీచర్ ఉద్యోగం చేసుకుంటూ.
రోజు వాసవి సేవా సమితి ఆర్యవైశ్య సంఘం తరపున ఇంతమందికి అన్నదానం చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
అంకుల్ చెప్పినట్టు ఎన్ని- ఎవరైనా ఆస్తులు ఇచ్చినా, అంతస్తులు ఇచ్చినా, ఎవరైనా ఇంకా కావాలి, ఇంకా కావాలి అంటారు. కానీ ఒక బుక్క తర్వాత ఇంకో బుక్క పెడితే నాలుగు బుక్కలు నిండగానే చాలు చాలు అంటారు. అంతటి మహత్తరమైన శక్తి ఉన్నది అన్నం ఒకటే. ఆ, ఇలాంటి అన్నాన్ని పది మందికి దానం చేయడం వల్ల మనకి ఎంతో పుణ్యం వస్తుంది. ఇంతమంది ఆకలి తీర్చి తీర్చే ఈ కార్యక్రమాన్ని వీళ్ళు చేపట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. దీనిలో పాలు పంచుకునేందుకు మమ్మల్ని పిలిచినందుకు మేము కూడా చాలా సంతోషపడుతున్నాం.